అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. ఇంట్లో ఏదైనా స్పెషల్ ఒకేషన్స్ కానీ ఏదైనా సెలబ్రేషన్ ఉన్నప్పుడు ఫస్ట్ మనం అనుకునేది ఏం స్వీట్స్ ఇంట్లో చేద్దామా అని. అది ఈజీగా ఉండాలి, ప్లస్ టేస్టీగా ఉండాలి. అందుకే నేను మీకు రెండు అద్భుతమైన హల్వా రెసిపీస్ చూపించబోతున్నాను. ఒకటి badam halwa, ఇంకోటి carrot halwa. రెండు ఈ రెండింటిని ఎలా చేయాలో చూద్దాం.
చూస్తున్నారు కదా, మిశ్రమం బాగా తిక్కగా అయ్యి కడాయికి అంటుకోవట్లేదు. badam halwa తయారైనట్టే. ఇప్పుడు నేను రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. ఇదంతా ఒక్కసారి కలుపుకొని పొయ్యి కట్టేసుకోవాలి. బాదం హల్వాని వేడిగా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా చల్లారిన తర్వాత కూడా సర్వ్ చేసుకోవచ్చు. carrot halwa చేయడానికి ముందుగా ఒక కడాయిలో ఒక టీ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఇందులో తురిమిన అరకిలో క్యారెట్లని వేస్తున్నాను. ఇది మొత్తం కలిపి నాలుగు కప్పులు ఉంటుంది. ఈ క్యారెట్ తురుముని కాస్త లైట్గా వేయించాలి. ఇది వేగుతున్నప్పుడు చాలా మంచి అరోమా వస్తుంది. మీరు carrot halwa చేసే ప్రతిసారి కూడా క్యారెట్లు ఫ్రెష్గా ఉండేట్టు చూసుకోవాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి క్యారెట్లని ఒక పది నిమిషాల పాటు ఇలా మగ్గనివ్వాలి. క్యారెట్లు కొద్దిగా మగ్గిన తర్వాత ఒకటిన్నర కప్పుల పాలు పోస్తున్నాను. ఇవి కాచి చల్లారించిన పాలు. పాలని మొత్తం క్యారెట్లు పీల్చేంత వరకు కుక్ చేయాలి. చూస్తున్నారు కదా, ఈ మిశ్రమం దగ్గర పడింది, తేమ పూర్తిగా ఆవిరైపోయింది. ఇందులో నేను ముప్పావు కప్పుల పంచదార వేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గినట్టు స్వీట్నెస్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. పంచదార వేసిన తర్వాత క్యారెట్లు రంగు మారాయి. క్యారెట్స్లో ఉన్న తేమ కూడా బయటికి రిలీజ్ అయింది. ఈ తేమ మొత్తం పోయేంత వరకు మనం కుక్ చేయాలి. పొయ్యిని హై ఫ్లేమ్లో ఉంచి క్యారెట్ మిశ్రమాన్ని కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. అప్పుడే మాడిపోకుండా ఉంటుంది. ఇందులో ఉన్న తేమ మొత్తం ఆల్మోస్ట్ పోయింది. ఇప్పుడు అర టీ స్పూన్ యాలకుల పొడి, కొంచెం కుంకుమ పువ్వు వేస్తున్నాను. ఇది ఆప్షనల్, ఇది వేయకపోయినా పర్లేదు. ఇదంతా ఒక్కసారి బాగా కలపాలి.
చూస్తున్నారు కదా, క్యారెట్ మిశ్రమం దగ్గర పడింది. ఈ పాయింట్లో నెయ్యి యాడ్ చేయాలి. నేను ఇందులో మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. మీరు వాడే క్యారెట్ల క్వాంటిటీని బట్టి నెయ్యిని అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. కొంతమందికి ఎక్కువ నెయ్యి ఉంటే నచ్చదు కాబట్టి తగ్గించి వేయచ్చు. అదే నెయ్యి ఇష్టం ఉంటే ఎంత ఎక్కువ వేస్తే అంత రిచ్గా ఉంటుంది. ఇది చాలా పర్ఫెక్ట్గా తయారైంది. ఇందులో నేను తరిగిన నట్స్ని వేస్తున్నాను. ఇవి పిస్తా పప్పులు, జీడిపప్పులు, స్లైసెస్ లాగా తరిగిన బాదాం పప్పులు. ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు పొయ్యి కట్టేయచ్చు. అంతే, carrot halwa తయారైనట్టే. దీన్ని వెంటనే సర్వ్ చేసుకోవచ్చు.
రెండు బ్రహ్మాండమైన halwa recipes చూశారు. సో మీకు నచ్చింది మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. You can now buy the second edition of our home cooking book at shop dot home cooking show dot in.